అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని ఈ రోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్తలు వినగానే ఎగిరి గంతేయడం ఖాయం. రొమాన్స్ పరంగా ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీకు లక్ష్మీదేవి అనుగ్రహంగా అయితే లభిస్తుంది. మీ స్నేహితుల నుంచి చాలా రంగాల్లో మద్దతు లభిస్తుంది. వారి కోసం మీరు కొంత డబ్బును కూడా ఏర్పాటు చేస్తారు. మీకు ఏదైనా ఆస్తికి సంబంధించిన వివాదాలు పెండింగ్ లో ఉంటే దాన్ని పరిష్కరించే సమయం ఆసన్నమైంది. ఈ రోజు మీకు 77% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక పరిహారం ఈ రోజు గాయత్రి చాలీసా పఠించండి. ఇక ఈ రాశి వారికి రోజు చాలా రంగాల్లో పురోగతి అయితే వస్తుంది. మీకు ఒకేసారి అనేక పనులను చేయాల్సి రావడంతో కొంత ఆందోళన అనేది పెరుగుతుంది. ఈరోజు వ్యాపారం చేసే వ్యక్తులు ప్రతికూల ఫలితాలను పొందుతారు. అయితే తమ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సంబంధాలలో కొనసాగుతున్న వారికి ఈరోజు సీనియర్ సభ్యులతో మాట్లాడవచ్చు. అప్పుడు మీకు ఒక మంచి పరిష్కారం అయితే దొరుకుతుంది. ఈరోజు మీకు 81% వరకు అదృష్టం అయితే లభిస్తుంది. మరి పరిహారం ఈరోజు హనుమంతునికి సింధూరం సమర్పించాలి. ఈ రాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను అయితే పొందుతారు. విదేశాలకు వెళ్లి విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకైతే కోరికలు నెరవేరుతాయి. ఈ రోజు మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ప్రజలను సంతోషపెట్టడంలో మీకు విజయం సాధించడం జరుగుతుంది. మీ తల్లిదండ్రులతో మీ ఆలోచనలను పంచుకోండి. వారు మీకు సరిగ్గా మార్గనిర్దేశకం చేయగలుగుతారు, మార్గదర్శకం చేయగలుగుతారు. ఈ రోజు మీకు ఖచ్చితంగా అదృష్టం అయితే లభిస్తుంది. మరియు పార్వతీదేవిని పూజించండి. ఇంకా మీకు నిరుత్సాహంగా ఉన్నటువంటి వారికి పార్వతీదేవిని పూజించటం వల్ల మంచి జరుగుతుంది. నిరాశ దూరం అయిపోతుంది. ఇంకా పెట్టుబడి పెట్టాలనుకుంటే అనుభవం ఉన్న వారి సలహా తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని కొత్త పనులను ప్లాన్ చేసుకోండి. కుటుంబంలో కొన్ని పూజలు నిర్వహించడం వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. నిరాశ దూరం అయిపోతుంది. విష్ణుమూర్తిని పూజించండి, మీకు శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య 10 మరియు లక్కీ కలర్ అయితే ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.